రాయలసీమ గడ్డ తన అడ్డా అని, సీమ జోలికి వచ్చినా, తెలుగుదేశం పార్టీ కార్యకర్తల జోలికి వచ్చినా సహించేది లేదని హిందూపురం MLA Balakrishna YCP నేతలను తీవ్రంగా హెచ్చరించారు. ఈ రోజు హిందూపురం నియోజకవర్గంలో పర్యటించిన ఆయన పలు అభివృద్ధి కార్యక్రమాలలో పాల్గొన్నారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ వైసీపీ నేతలకు ఖబర్దార్ అంటూ వార్నింగ్ ఇచ్చారు. వీలైతే అభివృద్ధి పనుల్లో భాగస్వాములు కావాలని, విమర్శలు చేయడం మానుకోవాలని వైసీపీకి హితవు పలికారు.
కానీ ఒకటి ఖబర్దార్, కార్యకర్తలు జోలికి కానీ మా పనుల జోలికి కానీ ఎవరన్నా తక్కువ అంచనా వేస్తే సహించేది లేదు. అభివృద్ధి పథకం మీరు కూడా దయచేసి పాలు పంచుకోండి. ఇందులో పాలు పంచుకుని మీరు కూడా ఆ ఫలితాన్ని పొందండి, చేసే అభివృద్ధి ఫలితాలను పొందండి. అంతేగాని మేము చేస్తాం, పార్టీలకు అతీతంగా చేస్తాం అన్ని పనులు. ఈ పార్టీ ఆ పార్టీ అని కాదు, ఎవరు బాధితులో వాళ్ళందరూ కూడా వాళ్ళకి కావాల్సిన సకల సదుపాయాలు సమకూరుస్తున్నాం. అందుకే.